నమస్తే, welcome to our channel. నేను మీ సౌజన్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, KP astrologer and cosmic vastu specialist అనేటువంటి Nivvaas Valmeeke గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మరి వాల్మీకి గారు, ఇంతకుముందు date of birth and time ఉంటే వాళ్ళకి వాళ్ళు ఏదైనా పని చేసే ముందు ముహూర్తం ఎలా చూసుకోవాలి ఏంటని చెప్పారు. మరి కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా కానీ టైం అనేది ఉండదు. So date of birth time ఉండదు, టైం ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. ఎందుకంటే అప్పట్లో మా పేరెంట్స్ చూడలేదండి, చేయలేదండి అనేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి వాళ్ళు చేసే ప్రతి పని సక్సెస్ అవ్వాలి అంటే కనుక మీరు ఇచ్చే సలహా ఏంటి?
తప్పకుండా అండి. చాలామందికి ఏంటంటే డేట్ వరకు వేసి ఉంటారు, టైముని ఉజ్జాంపుగా గుర్తుపెట్టుకుని ఉంటారు సుమారుగా. అంటే ఉదయం టైం అనో, మధ్యాహ్నం అనో, లేకపోతే బాగా ఓల్డ్ డేస్లో సెకండ్ షో వదిలిపెట్టిన టైం అనో, అట్లా కొండ గుర్తులు గుర్తుపెట్టుకునే వాళ్ళు అనమాట.
అవును.
దాని నుంచి ఇంక తర్వాత ఏం చేసేవాళ్ళంటే వీళ్ళు సుమారుగా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఒక 2 గంటలు, గంటన్నర అటు ఇటుగా టయాన్ని ఫిక్స్ చేసుకునేవాళ్ళు. అంటే వాళ్ళ అమ్మగారు కనుక ఫస్ట్ షో వదిలిపెట్టారు అని చెప్పారనుకోండి, 9:30కి వదిలిపెడతారు కాబట్టి 9, 9:30 అట్లా వేసుకునేవాళ్ళు. అలా వేసుకోవడం వల్ల ఏమవుద్దంటే మనకి పాయింట్ ఆఫ్ టైము తెలియదు, ఒక పీరియడ్ ఆఫ్ టైమే తెలుస్తుంది అనమాట. అయితే మనం Name correction చేసుకోవడానికైతే మాత్రం అది మనకి పెద్ద అవసరం లేదు, టైము ఒక డేట్ ఆఫ్ బర్త్ సరిపోతుంది, ఎందుకంటే ఆ డే మొత్తం మీద ఒకే విధంగా ఉంటుందన్నమాట. కానీ మన లైఫ్లో జరిగే ఒక ఇన్సిడెంట్ని ప్రత్యేకంగా పాయింట్ ఆఫ్ టైంలో గుర్తించాలంటే మాత్రం ఖచ్చితంగా మనకి టైమ్ ఆఫ్ బర్త్ ఉండాల్సిందే పర్ఫెక్ట్గా.
ఓకే.
మరి లేదు ఏం చేయాలి అంటే ఒక ముహూర్తానికి కూడా ఇది అవసరం అవుతుంది, ఒక ముహూర్తం పెట్టాలన్నా కూడా కంపల్సరీగా ఇది అవసరం అవుతుంది. అయితే చాలా కాలం ఏం చేసామంటే మనం నామంలోని మొదటి అక్షరంతో ముహూర్తం పెట్టుకోవటం అనేది ఒక పరిపాటి. అయితే రాను రాను ఏమవుతుందంటే ఒకే నామముతో కొన్ని లక్షల మంది ఉంటున్నాం, కానీ వారి డేట్ ఆఫ్ బర్త్తో ఉండేది ఒక్కళ్ళే, పైగా వాళ్ళ టైముతో ఉండేది ఒక్కళ్ళే ఉంటారనమాట. కాబట్టి మనం నామం మొదటి అక్షరంతో పెట్టుకోవటం అనేది 100% రిజల్ట్ ఇవ్వటం లేదు. కాబట్టి ఇప్పుడేంటి, ఖచ్చితంగా టైం ఉండాలి, లేదంటే టైము లేకుండా సైంటిఫిక్ వేలో మనం ఎలా వెళ్ళాలనేది తెలిసి ఉండాలి. ముందుగా టైము లేకపోయినా కూడా టైం ఎలా వస్తుంది అనే విషయం ఒకటి చెప్పి, ఆ తర్వాత టైం లేని వాళ్ళకి సైంటిఫిక్ వేలో ఎలా చూసుకోవాలో చెప్తాను.
తప్పకుండా.
టైము లేదు అనుకొని చాలామంది ఏం చేస్తారంటే, నాకు ఎలాగూ టైం లేదు, ఏది చెప్పించుకున్నా ఉపయోగం ఏముందిలే, కరెక్ట్గా రాదు కదా అనుకుంటారు. కానీ మనకు న్యూమరాలజీలో find out of date of birth అనే ఒక టాపిక్ ఉంది, ఒక chapter.
Okay.
Find out of date of birth అంటే డేట్ ఆఫ్ బర్త్ కనుక్కోవటం.
అది చాలా పెద్ద ప్రాసెస్, ఒక మ్యాథమెటికల్ స్ట్రక్చర్ అనమాట అది. దానితో పాటుగా బీటీఆర్ అని ఇంకోటి ఉంది. బీటీఆర్ అంటే బర్త్ టైమ్ రెక్టిఫికేషన్. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైం లేదు. టైము దాదాపుగా ఒక 4 గంటల గ్యాప్తో వాళ్ళు గుర్తుంచుకున్నారు అనుకున్నాను. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట లోపు జన్మించాను అనేది తెలుసు మనకి, అదైతే కన్ఫామ్, దానిలో డౌట్ ఉండదు. ఈ 5 గంటల్లో లేదా 4 గంటల్లో పర్టికులర్గా వాళ్ళు ఏ టైము, ఏ గంట, ఏ నిమిషం, ఏ సెకండ్లో పుట్టారో ఎగ్జాక్ట్గా చెప్పొచ్చు అనమాట దాని ద్వారా, ఆ పద్ధతి ద్వారా. దాన్నే బీటీఆర్ అంటారు, బర్త్ టైము రెక్టిఫికేషన్. తెలుగులో జనన కాల సంస్కారం అంటారు. ఇది ఒక చాప్టర్ న్యూమరాలజీలో. ఇదేంటంటే ఒక మ్యాథమెటికల్ స్ట్రక్చర్తోనే చేస్తాం ఇదంతా కూడా. అలా ఎవరిదైనా కూడా మనం చేసి వారికి పర్ఫెక్ట్ టైం అయింది మనం ఇవ్వచ్చు. ఒకవేళ నేను ఒక న్యూమరాలజిస్ట్ని, మీరు వచ్చారు, నేను ఇది బాగా చేస్తాను, చేయగలను అని మీకు చెప్పి చేసి ఇదే మీ టైం అంటాను. దాన్ని మీరు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఒప్పుకోవాలి? ఇదే గనక మీ పర్ఫెక్ట్ టైం అయితే మీ లైఫ్లో ఈ ఇన్సిడెంట్లు పలానప్పుడు జరిగాయి, దీని ప్రకారం ఈ ఇన్సిడెంట్లు పలానప్పుడు జరిగాయి, మీకు ఎలా ఉంది ఇప్పటి వరకు, ఇక ఇలా ఉండబోతుంది అని ఒక 20 పేజెస్ మాన్యువల్గా రాసిస్తాను మీకు.
ఓకే.
అది కరెక్ట్గా మీకుంటేనే మీరు బిలీవ్ చేయొచ్చు. ఎందుకంటే మనకి రీజన్ కావాలి, న్యూమరాలజీలో ప్రతి రీజన్ కావాలి. ఇప్పుడు నేను ఇన్ని చెప్పి మీకు, అంటే మీకు తెలియని ఏవో పదాలు చెప్పి నేను టైం కరెక్షన్ చేసిస్తాను కరెక్ట్గా అని పెద్ద లెక్కలు వేసి ఇదే మీ టైం అని అనుకోండి, మీరు అదే నా టైం అని చెప్పేసి సంతోషపడి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే మీ టైం అని మీరు నమ్మాలి. ఎప్పుడు నమ్ముతారు? మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇదే గనక మీ పర్టికులర్ టైం అయితే మీ మీ గతంలో మీ యొక్క పాస్ట్లో ఇదిగో పలానప్పుడు ఈ సంఘటన జరిగింది, మీకు పలానప్పుడు ఈ సంఘటన జరిగింది, ఇదిగో పలానప్పుడు మ్యారేజ్ జరిగింది, ఇంత పర్టికులర్గా చెప్పి రాసిస్తాను అనమాట మాన్యువల్గా. అంటే not a software, only మాన్యువల్గా. అప్పుడు మీకు డెఫినెట్గా దాని మీద బిలీఫ్ కలుగుతుంది.
ఒక నమ్మకం అనేది కలుగుతుంది.
అప్పటి నుంచే అది మీ టైంగా తీసుకోవచ్చు. ఇందులో దీనికి ఒక సర్వీస్ ఇది. ఈ సర్వీస్ని ఏమంటామంటే మేము బీటీఆర్ అంటాం, బర్త్ టైము రెక్టిఫికేషన్. ఎవరికైనా ఇది కావాలంటే వాళ్ళకి సంప్రదించవచ్చు ఖచ్చితంగా. నేను అలా చేసి మాన్యువల్గా చేసి మరీ ఇస్తాను. ఓకే, ఇప్పుడు సమయం లేదు అంటే అలా కూడా లేదు, అలా కూడా తెలియదు వాళ్ళకంటే 5 గంటలు 10 గంటల గ్యాప్తో కూడా తెలియదు అసలు వాళ్ళు ఎప్పుడు ఏ టైంలో పుట్టారో వాళ్ళ అమ్మగారికి గుర్తులేదు చెప్పడానికి. అంటే బాగా అన్ఎడ్యుకేటెడ్స్ అయి ఉంటారు, గుర్తులేదు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు అంటే 220లో ఒక ముహూర్తం పెట్టుకోవాలన్నా, ఇంకేదన్నా లైఫ్లో వాళ్ళు ఏదన్నా వాళ్ళకి ప్రతి టయాన్ని వాళ్ళకి సద్వినియోగపరచుకోవాలన్నా, దానిలో సక్సెస్ అవ్వాలన్నా వాళ్ళేమి చేయాలి? దీనికే మన న్యూమరాలజీలో ఒక చాప్టర్ ఉంది. అదేంటంటే ఆర్బిటాల్ థియరీ. ఆర్బిటాల్ థియరీ అనే ఒక చాప్టర్ ఉందన్నమాట. ఇదేంటంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటే సమయం లేకుండా ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన పర్సన్కి ప్రతి 9 సెకండ్లకి ఏం జరుగుతుంది అతని లైఫ్లో, ప్రతి 9 నిమిషాలకి ఏం జరుగుతుంది, ప్రతి 9 గంటలకి ఏం జరుగుతుంది, ప్రతి 9 రోజులకి ఏం జరుగుతుంది, ప్రతి 9 నెలలకి ఏం జరుగుతుంది, ప్రతి 9 సంవత్సరాలకి ఏం జరుగుతుందో డీటెయిల్డ్గా వస్తుందన్నమాట.
ఓకే.
సో ఇక్కడ మనకి టైంతో పని లేదు.
ఎప్పుడు రోజుల వరకు చెప్పటానికి, అంటే ఈరోజు మనకు మంచిదా కాదా అని తెలియటానికి టైంతో పని లేదు. టైం కూడా ఉందనుకోండి, ఈ గంట మనకు సరిపడిందా లేదా, ఈ నిమిషం మనకు సరిపడిందా లేదా కనుక్కోవచ్చు.
ఆహా.
టైం లేకపోతే కనీసం వాళ్ళు రోజుల వరకు కనుక్కోవచ్చు, డేస్ వరకు. దీన్నే years orbital theory, monthly orbital theory, days orbital theory, hours orbital theory, minutes orbital theory, seconds orbital theory అని స్టెప్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు టైం లేని వాళ్ళు ఏం చేయొచ్చు, వీళ్ళు ఏ రోజులో మంచి రోజో, ఏ రోజు పని మొదలు పెడితే వాళ్ళకి 222 బాగా అద్భుతంగా కలిసి వస్తుందో తెలుసుకోవడానికి డేస్ ఆర్బిటాల్ వరకు వేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఇప్పుడు మనకు సౌకర్యార్థం ఇయర్స్ ఆర్బిటాలు, మంత్ ఆర్బిటాలు వేయకుండా డేస్ ఆర్బిటాల్ ఒక్కటే వేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మనం గతం వీడియోలో ఒక పర్సన్ గురించి వారి యొక్క date of birth, time of birth తీసుకొని జన్మ వైబ్రేషన్ అది చెప్పుకోవడం జరిగింది.
అవును.
ఓకే, వారికే ఇప్పుడు టైం లేదనుకుందామండి. మరి వారు ఇప్పుడు 220లో ఒక పని మొదలు పెట్టాలి, మరి టైం లేదు. టైం ఉంటే చక్కగా జన్మ వైబ్రేషన్ చూసుకునేవాళ్ళు, క్యాల్కులేషన్ చేసుకునేవాళ్ళు, చేసేవాళ్ళు. మరి టైం లేదు, ఇప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే డేస్ ఆర్బిటాల్ని తీసుకోవాలి. డేస్ ఆర్బిటాల్ అంటే ఏంటంటే 15/5/1991లో వీళ్ళు జన్మించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఈ రోజు వరకు, ఈ రోజు చూసుకోవాలంటే ఈ రోజు వరకు ఎన్ని సంవత్సరాల, ఎన్ని నెలల, ఎన్ని రోజులు అనేది క్యాల్కులేట్ చేసుకోవాలి.
ఓహో.
ఈరోజు డేటు 23/12/2019 చూసుకుంటే ఈ పర్సన్కి 28 years 7 months 8 days వచ్చాయి.
ఓకే.
ఈ మొత్తాన్ని కూడా మనం డేస్లోకి మార్చుకోవాలి. ఈ మొత్తాన్ని డేస్లోకి మార్చుకుంటే ఏమవుతుంది, మొత్తానికి ఎన్ని డేస్ వచ్చాయి? 2,49,480, 10,395 days వచ్చాయి
ఓకే. ఇప్పటి వరకు 10,395 రోజులు.
రోజులు వీరు పుట్టి. ఇప్పుడేం చేస్తున్నామంటే ఏ రోజులో ఏ టైం వీళ్ళకి బాగుంటుందో కూడా డీప్గా చూస్తున్నాం. అందుకు మనం హవర్స్లోకి వచ్చాం. 24తో మల్టిప్లై చేసాం. మరలా చేస్తే ఇంత వచ్చింది, 2,49,480 hours వచ్చింది. దీన్ని ఏం చేయాలంటే వీరికి మొత్తం డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, 1 2 3 4 5 6 7, 0 కాకుండా ఈ 7 into 9 తీసుకోవాలి. 9 ఎందుకు తీసుకోవాలంటే మనకు ప్లానెట్స్ 9 కాబట్టి 9 తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడే మనకి 63 వచ్చింది. ఇక్కడే ఈజీగా వీళ్ళ యొక్క ఆయుర్దాయాన్ని మినిమంగా చెప్పొచ్చు. వీళ్ళ మినిమం ఆయుర్దాయం 63 ఏళ్ళు మినిమం, ఇలా చెప్పొచ్చు అనమాట.
ఓకే.
ఇది ఒక చాప్టర్, అది ఒక ప్రత్యేకంగా ఒక సబ్జెక్ట్ అనమాట అది.
ఓకే.
సరే, సమయం వచ్చింది కాబట్టి అది చెప్పాను. ఇప్పుడు ఈ 63తో అంటే వీళ్ళ యొక్క మినిమం ఆయుర్దాయంతో దీన్ని డివైడ్ చేయాలి. ఇలా డివైడ్ చేస్తే 3960 వలయాలు పూర్తయిపోయింది. సో ఇక్కడ శేషమేమీ మిగలలేదు. శేషం మిగిలి ఉంటే గనక మనం ఇందులోంచి కొంత తీసివేసి రాసుకునే వాళ్ళం, ఇక్కడ మిగలలేదు కాబట్టి ఈ డేట్ దగ్గర నుంచి మనం తీసుకోవాలి. ఇలా తీసుకుంటే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఫస్ట్ ఇయర్స్ వేసుకోవాలి. 1991 1 by 1 కిందికి వేసుకోవాలి, 1991. తర్వాత మంత్ 05, 0 అవసరం లేదు, సో 5 తీసుకున్నాం. తర్వాత డేటు 15, ఇప్పుడు వీటిల్లో ఒక్కొక్కటి ఆర్బిట్ అంటారు, వీళ్ళ యొక్క ఆర్బిట్ అంటారు.
ఓకే.
ఈ ఆర్బిట్ లక్కీయా కాదా అన్న దాని మీదనే వీళ్ళు పనిచేయాలనేది తెలుస్తుంది. అది ఎలా తెలుస్తుంది? వీరి యొక్క డెస్టినీ చూసినట్లయితే 4 వచ్చింది, అంటే డేటు మంత్ ఇయర్ మొత్తం కలిపితే వీళ్ళ యొక్క లక్కీ నెంబర్స్ 2 4 8. ఇందులో ఏవైనా వీళ్ళ లక్కీ నెంబర్స్ ఉంటే అది వాళ్ళకి మంచి చేస్తుంది.
ఓకే.
కానీ అన్ఫార్చునేట్లీ వీళ్ళకి ఏది లక్కీ నెంబర్ లేదు, 2 4 8 ఎక్కడా లేదు.
అవును.
లేనప్పుడు మీడియంగా ఉండే తీసుకోవాలి. వీళ్ళకి మీడియంగా ఉండే ఏంటి అంటే 2 4 8కి 1 5 1 5 8, 1 5 8 అనేవి వీళ్ళకి కామన్గా బాగుంటాయి. అయితే ఇక్కడ 1 ఉంది, 5 ఉంది, కానీ 8 లేదు.
అవును.
ఓకే, ఈ 1 5లో వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే 100% బాగోదు, 90% బాగుంటుంది. యాంటీగా ఉండే ఏంటివి, ఇది ఇక్కడ మనకు ముఖ్యం. యాంటీ ఏంటంటే వీళ్ళకి 2కి 9 యాంటీ, అలాగే 4కి 7 యాంటీ, 8కి 3 యాంటీ. సో 7 3 9 అనేవి ఉండకూడదు, కానీ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. సో ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి వేసుకోవాలి మనం? 23/12/2000 ఈ రోజు నుంచి వేసుకోవాలి. డేస్ అంటే ఏంటంటే 9 9 డేస్ కలుపుతుండాలి. 23కి 9 కలిపితే 32, దానికి ఒకటి తగ్గించి ఇక్కడ వేసుకోవాలి మనం, అంటే 31, 31 అవుతుంది. డిసెంబర్ 31 వరకు కదా. ఇక్కడ నుంచి తర్వాత మరలా 1 నుంచి జనవరి 1 నుంచి వేసుకోవాలి. 1 టు 9 10, 10 అంటే ఒకటి తగ్గించి వేసుకోవాలి మనం. ఎందుకు వేసుకోవాలంటే ఆ రోజు నుంచి లెక్క వేస్తే 9 వచ్చేసరికి ఒకటి తగ్గుతుంది మనకి. ఇలా వేసినప్పుడు జనవరి 1 నుంచి 9 వరకు మీకు మంచిది లేదు.
ఓకే.
సో మీరు ఏదన్నా ఒక పని చేయాలనుకున్నప్పుడు జనవరి 1 నుంచి 9 వరకు చేయకూడదు, అది మీకు బ్యాడ్ అనమాట. అలాగే 10 to 18 ఇది కూడా 9 వచ్చింది, జనవరి 10 to 18 చేయకూడదు. నెక్స్ట్ 19 to 28 అంటే 1 వచ్చింది, ఇది మీకు ఫేవర్.
ఓకే.
అంటే మీకు టైం లేకపోయినప్పటికీ కూడా మీ యొక్క ఈ ఆర్బిటాల్ థియరీ ద్వారా మీరు ఎప్పుడు ఒక వర్క్ చేసుకోవచ్చు, ఎప్పుడు ఒక వర్క్ చేయకూడదు అనే ఒక చార్ట్ వేసుకొని దాని ప్రకారం కనుక మీరు ఫాలో అయినట్లయితే డెఫినెట్గా ఇందులో మీరు సక్సెస్ సాధిస్తారు డెఫినెట్గా.
ఓకే.
అయితే ప్రత్యేకించి ఇది లైఫ్ అంతా ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి మనకు 220 ఎలా ఉపయోగపడుతుంది అంటే 220లో ఇక్కడ ఒకటికి వచ్చేసి మీకు బాగుంది అని చెప్పాం. ఇదే నెల జనవరి నెల.
అవును.
ఈ జనవరి నెల అనేది 1 జనవరి మొత్తం మనకి 220 యొక్క వైబ్రేషన్ 4. ఈ 1 4 2 ఫేవర్గా ఉన్న రోజుల్లోనే మీరు ఇది చేయటం వల్ల మీకు ఇంకా అది ఫలవంతం అవుతుందన్నమాట, ఇంకా కలిసి వస్తుంది.
ఓకే, ఇంకా కలిసి వస్తుంది.
అదే మీరు జూలైలో చేశారనుకోండి, ఆర్బిటాల్ థియరీ ప్రకారం మీకు బాగుంది, జూలైలో ఒక పీరియడ్ బాగుంది, ఒక 9 డేస్. ఆ 9 డేస్లో చేశారనుకోండి, జూలై అంటే 7 కాబట్టి 7 4 డెడ్ యాంటీ. ఆర్బిటాల్ థియరీ ప్రకారం బాగున్నా కూడా ఈ 220లో జూలై మీకు కలిసి రాదు.
సో మనం ఆర్బిటాల్ థియరీ ప్రకారం చార్ట్ వేసుకొని మనకి జనవరి నుంచి డిసెంబర్ లోపు ఈ 220లో దీని యొక్క వైబ్రేషన్ బట్టి ఎప్పుడు చేసుకోవాలి అనేది ఒక క్లారిటీగా కనుక మనం ఇయర్ మొత్తం చార్ట్ కనుక వేసుకున్నట్లయితే చక్కగా మనం ఎప్పుడు ఏ పని చేయాలి అనేది మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అందరికీ ఉపయోగపడే డేట్ కాకుండా వారి ఒక్కరికే ఉపయోగపడే డేట్లోనే ఒక మంచి పని చేసి ఎంతో విజయాన్ని సాధించవచ్చు అన్నమాట.
చాలా సంతోషంగా ఉంది వాల్మీకి గారు, మీ వాల్యుబుల్ టైంని మా వ్యూయర్స్ కోసం కేటాయించి అసలు డేట్ ఆఫ్ బర్త్ ఉండి టైం లేకుండా ఉంటే కనుక 2020 ఇయర్లో మనకి కలిసి వచ్చే రోజులేంటి, ఎప్పుడు చేస్తే మనకి ప్రతిదీ చేసిన ప్రతి పని కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని దానికి సంబంధించి చక్కటి విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.
నమస్తే.
సో వ్యూయర్స్ చూసారు కదండి, డేట్ ఆఫ్ బర్త్ ఉండి కూడా టైం కనుక లేకుంటే కనుక 2020 ఇయర్లో చేసిన ప్రతి పని కలిసి రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి క్యాల్కులేషన్స్ చేస్తే మంచి డేట్స్ అనేవి మనకి కలిసి వస్తాయని చెప్పేసి అనే విషయం తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe our channel. నమస్తే.